అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi Channel కి స్వాగతం. నేను మీ సంతోషి. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ టెంపుల్ అల్వాల్లో ఉన్నటువంటి శ్రీ ఉమాచంద్ర మౌళీశ్వర దేవాలయానికి అయితే వచ్చాము. ఈ దేవాలయము చాలా పురాతనమైన దేవాలయం, దగ్గర దగ్గర ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర ఉన్న దేవాలయం.
ప్రధానంగా మీకు ఒకే వేదిక మీద ముగ్గురు మాతలు ఉండడం కూడా చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
ఇక ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి, సరస్వతి, లక్ష్మీదేవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ విశేషంగా అభిషేకాలు జరుగుతాయి, కుంకుమార్చనలు జరుగుతాయి. అట్లాగే మంగళవారం మధ్యాహ్నం పూట మూడింటి నుండి ఐదింటి వరకు కూడా రాహుకాల సమయంలో ఎంతో మంది కూడా ఇక్కడికి వచ్చి చక్కగా కుంకుమార్చనలు చేసుకుంటారు. నిమ్మకాయలో వాళ్ళు దీపాలు వెలిగించి ఇక్కడ అమ్మవారిని స్తుతిస్తూ వారి వారి రుగ్మతలు కావచ్చు, వారి వారి కోరికలు కావచ్చు నెరవేరడం కోసం త్రిశక్తి మాతలైనటువంటి అమ్మవార్లకు కూడా అభిషేకాలు చేయించుకుంటారు.
ఉమ్. ఉమ్.
చక్కగా కుంకుమార్చనలు జరుగుతాయి.
ఉమ్.
ఇది ఇక్కడ విశేషం. ముగ్గురు అమ్మవారు ఒక వేదిక మీద ఉండడం చాలా విశేషం.
చాలా
అలాగే అక్కడ అమ్మవారి పాదుకలు ఉంటాయి శ్రీచక్రంలో, కూర్మాకారంలో ఉంటాయి, తాబేలు ఆకారంలో ఉండి అమ్మవారి పాదాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ అందరూ కూడా చక్కగా కుంకుమార్చనలు, అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు అన్నీ కూడా, నామకరణాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
ఈ ఆలయం ఏంటి?
ఇది విశేషంగా ఏమిటంటే ఈశ్వరుడిలో, శివలింగంలో శనేశ్వరుడు.
ఉమ్. ఉమ్.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం.
ఉమ్.
ఇక్కడ అంటే ఒక ఎందుకు ఇలా పెట్టడం జరిగింది అని అంటే, మా నాన్నగారికి స్వప్నంలో శనేశ్వరుడు దర్శనమిచ్చి నన్ను శివుడిలో నన్ను ప్రతిష్ఠిస్తే ఎవరిక్కడ శనివారం నాడు తైలాభిషేకం చేసుకున్నా వారికి ఎటువంటి శని యొక్క ఆగ్రహం లేకుండా అనుగ్రహంగా ప్రసాదిస్తానని చెప్పాడట.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి అలా ఈశ్వరుడిలో శనేశ్వరుడు ఉన్నాడు ఇక్కడ.
ఉమ్.
ఇంకో విషయం ఏమిటంటే, ముగ్గురు ఋషుల పేర్లు తలుచుకుంటే ఆయన యొక్క ఆగ్రహం కాస్త మనందరికీ కూడా అనుగ్రహంగా లభిస్తుందని శాస్త్రవచనం.
ఉమ్. ఉమ్.
ఏదంటే గాధీశ్చ కౌశికశ్చైవ పిపీలాదో మహాముని శనేశ్వర కృతాం పీడాం నాశయతి స్మృతి అస్త్రయతి అని అర్థం.
ఉమ్.
అంటే గాధీష్ఠుడు, కౌశికుడు, పిపీలాదుడు అనేటటువంటి ముగ్గురు ఋషుల పేర్లు తలుచుకుంటే స్వామి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది, అది కవచంగా మారుతుంది. ఎటువంటి ఇప్పుడు ఏలినాటి శని అంటారు, అష్టమ శని అంటారు, ఇవన్నీ ఏవి వచ్చినా తట్టుకునే శక్తిని ఇస్తాడు ఆయన అని అర్థం.
ఉమ్.
అందుకని ఇక్కడ విశేషంగా ప్రతి శనివారం కూడా అభిషేకాలు జరుగుతుంటాయి స్వామికి. అంత విశేషమైనటువంటి ఇదన్నమాట ఇక్కడ.
ఉమ్.
ఇక నవగ్రహాలు, అక్కడ అన్ని కూడా నవగ్రహాలు ఉన్నాయి.
ఉమ్.
మీకు ఇది ప్రస్ఫుటంగా కనిపించాలంటే ఒక్కసారిగా నేను చూపిస్తాను చూడండి.
ఉమ్.
స్వామి ఇక్కడ లింగాకారం, లింగాకారంలో చక్కగా ఆయన వాహనం కాకి వాహనం, ఆయన శనీశ్వరుడు ఇలా ఉంటాడు. కాబట్టి శని అనగానే చాలా మంది భయపడతారు, భయపడాల్సిన పని లేదు. ఆయన చేసేటటువంటి మంచి ఇంకెవరు చేయరని కూడా మనం చెప్పవచ్చు.
సో ఇదండి వాటి ప్రత్యేకమైన ఆలయం. మరో ఆలయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి ఆంధ్రప్రభ. కెమెరామెన్ సతీష్ తో సంతోషి, టెంపుల్ అల్వాల్ నుంచి.